బీసీ సంఘాలకు, బీసీ నాయకులకు మరియు కుల సంఘాల నాయకులకు విజ్ఞప్తి ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. అన్ని బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరుగుతుంది, ఏ ఒక్క బీసీ సంఘానికి కాదు. కొంతమంది బీసీ నాయకులు మా ఆధ్వర్యంలోనే జరుగుతుందని చెప్పేసి తప్పుగా ప్రచారం చేస్తున్నారు. అది చాలా తప్పు, ఎవరు నమ్మొద్దండి. కొంతమంది బీసీ నాయకులు నాకు చాలా మంది ఫోన్లు చేసి, అన్న అది వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుందంట కదా, మేము రావచ్చా, అన్న వీళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుందంటే రావచ్చా అని చెప్పి అడుగుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు రావాలి, ప్రతి ఒక్కళ్ళ నాయకత్వంలో జరుగుతుంది. ఇక్కడికి ప్రతి నాయకుడు, ప్రతి బీసీ సంఘం అధ్యక్షుడు, ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొంటున్నారు. వాళ్ళందరి నాయకత్వంలో కూడా 16 బోగీలు, దాదాపు 1000కి పైగా మనం వెళ్తున్నాము. 16 బోగీలు బుక్ చేయడం జరిగింది. అక్కడ రాహుల్ గాంధీ గారితో 2వ తారీఖు ఉదయం 10 గంటలకు మీటింగ్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. వదంతులు నమ్మొద్దు. కొంతమంది బీసీ సంఘాల నాయకులు మేము ఎక్కువ ఫ్లెక్సీలు కట్టుకుంటున్నాము, ఎక్కువ బ్యానర్లు కట్టుకుంటున్నాము, మా ఆధ్వర్యంలో నడుస్తున్నట్టు. మీరు కూడా మీ ఫ్లెక్సీలు, బ్యానర్లు, మీ కండువాలు, మీ జెండాలు తీసుకొచ్చుకొని అక్కడ ప్రదర్శన చేసుకోవచ్చు. రాహుల్ గాంధీ గారికి కూడా మీరు ప్రత్యేకంగా కలిసి కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా బీసీల కోసం 42% రిజర్వేషన్లు ఇచ్చింది. విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, స్థానిక సంస్థల్లో వాళ్లకు కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం బీసీల మీద ఉంది. ఎదుగుతున్న పార్టీలో ఉండేటటువంటి ప్రతి నాయకుడు కూడా దీనికి సహకరించాలి. బీసీ సంఘాల నాయకులందరూ కూడా దీనికి సహకరించాలి, ముందుబడి పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మన యొక్క నిరసన, మనం చెప్పేటటువంటి హర్తాళ్ళు పార్లమెంటుకు వినిపించాలి, నరేంద్ర మోడీ గారికి వినిపించాలి, ఆయన మనసు మారాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి ఆయన మనసు మారాలి, బీజేపీ పార్టీ బీసీలకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవాలి, బీజేపీ పార్టీ బీసీలకు అనుకూలమైన తీర్మానాలు పార్లమెంట్లో చేయాలి, చట్టసభల్లో రిజర్వేషన్లు తీసుకురావాలంటే ఖచ్చితంగా బీసీలు పెద్ద ఎత్తున హాజరయ్యి మన ప్రజెంటేషన్ అక్కడ చూపించి ప్రజెంటేషన్ ఉండి చేస్తే బాగుంటుందని చెప్పి మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. ఖచ్చితంగా 31వ తారీఖు నాడు ఉదయం 6 గంటలకే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి రైలు ఉంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆ రైల్లో ఎక్కి మరి ఆ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయగలరని విజ్ఞప్తి. జై బీసీ.
జై బీసీ.